గర్భవతులు వారానికి ఒక్కసారి చేపలు తింటే ఏమవుతుందో తెలుసా? ఆడవాళ్లు ప్రెగ్నెన్సీ నుంచి తీసుకునే ఆహారం పిల్లల్లో శారీరక అవయవాలు ఏర్పడడానికి, అలాగే మెదడు సామర్థ్యం పెరగడానికి దోహదం చేస్తుంది. అయితే గర్భంతో ఉండగా కాబోయే అమ్మలు ఏమేమి తినాలి, ఏ ఏ పదార్థాలకు దూరంగా ఉండాలో ఓ పెద్ద లిస్టు చెబుతుంటారు వైద్యులు. ఇటు పెద్దలు దీనిపై ఏళ్ల తరబడి పరిశోధనలు సైతం సాగుతూనే ఉన్నాయి. గర్భంతో ఉన్నవాళ్లు చేపలు తింటే బాగా తెలివైన పిల్లలు పుడతారని తాజాగా ఓ పరిశోధనలో వెల్లడైంది. గర్భవతులు వారానికి ఒకసారైనా చేపలను తినాలి, వారికి పుట్టబోయే పిల్లలు అత్యంత తెలివితేటలతో ఉంటారని ఆ అధ్యయనం తేల్చింది. స్పెయిన్లోని పర్యావరణ సాంక్రమిక వ్యాధుల పరిశోధనా సంస్థ రెండు వేల మంది తల్లులు వారి పిల్లలను పరిశీలించారు. గర్భం దాల్చిన మూడో నెల నుంచి వారికి పుట్టిన పిల్లలకు ఐదేళ్ల వయసు వచ్చే వరకు వీరి అధ్యయనం కొనసాగింది. అందులో భలే విషయాలు వెల్లడయ్యాయి. సగటున వారానికి ఒకసారైనా చేపలు తీసుకున్న తల్లులకు పుట్టిన పిల్లలు తెలివితేటలు అంటే ఐక్యూ ఎక్కువగా ఉందని వీరు గుర్తించారు. వాస్తవానికి చేపలను తినడం వల్ల పుట్టబోయే పిల్లలకు ఆరోగ్యపరంగా ఎంతో మేలు జరుగుతున్నట్లు తెలిసిందన్నారు. ఈ పిల్లల్లో ఆటిజం వచ్చే ప్రమాదం కూడా తక్కువగా ఉంటుందని కనుగొన్నారు. సో మాంసాహారులైతే కాబోయే తల్లులు ప్రతి వారం క్రమం తప్పకుండా చేపలు తింటే మంచి ప్రతిభా పాటవాలతో కూడిన పిల్లలు పుడతారన్నమాట.